భయము, ఆందోళన, కలవరం, ఈ మూడు నేను అనుభవిస్తున్నాను అన్నవారు ఉన్నారా? భయము, ఆందోళన, కలవరం. మనకు అర్థం కానప్పుడు, ఏం చేయాలో తోచినప్పుడు, మన దగ్గర రిసోర్సెస్ లేనప్పుడు కలిగేది కలవరము, భయము, ఆందోళన. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు నా తోడు ఉంటే చాలు, నువ్వు నన్ను నమ్మితే చాలు, నేనే నిన్ను నడిపిస్తాను. ఆమెన్. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను నడిపించే దేవుడు. నమ్మిన వారు ఉంటే హాలెలూయా అంటారండి. He will lead me to green pastures. My cup overflows. Amen. నే జీవించు కాలమెల్లా కృపాక్షేమములే నా వెంట వచ్చునుగాక. ఈరోజు ఎటువంటి భయముతో, ఎటువంటి కలవరముతో, ఎటువంటి ఆందోళనతో వచ్చినప్పటికీ God is never late, God is never early, God is right on time. Amen. మనం అనుకుంటాం ఇప్పుడు అయి ఉంటే బాగుంటుంది. No, God knows the perfect time.